ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఈ సంవత్సరము గణపతిని మరియు అన్నదానం నిర్వహిస్తున్నటువంటి మరి ఎన్వి నరసింహగుప్త భూలక్ష్మి దంపతులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అభిషేక కార్యక్రమం ఉంటుంది కాబట్టి అందరూ వేదిక మీద కూర్చున్నటువంటి మహిళలంతా కూడా కింద వచ్చి ప్రత్యేకంగా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. జై గణేష.
జై వాసవి, జై జై వాసవి. అల్పాహారం చేసేవారు దయచేసి వృధా చేయకండి. ప్లేట్లలో బాగా విడిచిపెడుతున్నారు. చిన్న మనవి, అల్పాహారం చేసేవారు ప్లేట్లలో దయచేసి ఎవరు విడిచిపెట్టద్దు.
అదేవిధంగా యువజన సంఘం సభ్యులు అందరూ రావాలి, ఇక్కడ మీరు వెంట రావాలి. యువజన సంఘం white and white, white and white batch ఇట్లండి ఇక్కడ.
జై వాసవి. అల్పాహారం చేసేవారు టిఫిన్ కార్యక్రమం ప్రారంభమైంది. టిఫిన్ చేసేవారు కూడా దయచేసి వెనుక భాగంలో వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి అందరూ కూర్చోవాలండి. మరి ఈరోజు ఉంజల్ సేవ పట్టణ యువజన సంఘ ఆధ్వర్యంలో అంగరంగ వైభవోపేత. ప్లీజ్ కూర్చోండి. అదేవిధంగా మరి కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించవలసిందిగా పట్టణ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు మోదూరు రాజేంద్ర ప్రసాద్ గారిని, అదేవిధంగా కోశాధికారి నీలి సంతోష్ గారిని ఒకవైపు ఉండవలసిందిగా కోరుతున్నాము. ఉత్సవ కమిటీ సభ్యులు కూడా ఒకవైపు ఉండవలసిందిగా కోరుతున్నాం. వారితో పాటుగా యువజన సంఘం అధ్యక్షులు అల్లాడి దినేష్ గుప్తా గారు, ఒక తర్వాత సెక్రటరీ పుల్లూరి మనోజ్ గారు, కోశాధికారి రాకేష్ గారు, అధ్యక్షులు ముక్కరామ్ గారు, అదేవిధంగా మహిళా సంఘం అధ్యక్షులు కోటగిరి శైలజ గారు కూడా సంఘం వాళ్ళు ఒకవైపు ఉండండి, యువజన సంఘం వాళ్ళు. అదేవిధంగా ఈరోజు అల్లాడి దినేష్ గారి కుమారుడు జన్మదినం అభిష్ గారి సందర్భంగా వారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నా. ముందు ఇక్కడ స్వామివారికి ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం ప్రారంభమవుతుందండి. జంటలు రండి, అక్షతలు తీసుకోండి. ఉత్సవ కమిటీ అధ్యక్షుడు వారు కూడా ముందుకు రావాలి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్ నోతిభిః సేదసాదనం. అస్మిన్ బింబే మహాగణపతిం. అయితే ఈరోజు ఒక కోరిక అండి. సాధారణంగా గణపతి ఉన్నాడు, మరి గణపతి ఏమో పైసలు ఇస్తున్నాడు. ఎవరికైనా డౌట్ వచ్చిందా? వచ్చిందా? నాకైతే వచ్చింది. అయితే మరి దీనికి ఏమి గణపతి అని పేరు? మరి ఒక చేతితో లక్ష్మిని ఇస్తున్నాడు, ఒక చేతిలో అదేంటిది చేతిలో ఆయుధాన్ని పట్టుకున్నాడు. అది ఏమిటరా అంటే రామబాణము.
రామబాణం ఏం చేస్తుంది? శత్రువులను సంహారం చేస్తుంది, ధర్మాన్ని కాపాడుతుంది, అంటే ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేస్తుంది. దాన్ని పురస్కరించుకొని ఈరోజు మన పట్టణ ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కూడా క్షేమంగా ఉండాలి, అందరూ ధర్మబద్ధంగా ఉండాలి, అందరూ నిజాయితీగా ఉండాలి, అందరూ ఇంకొకరికి సహాయం చేసేటట్టు ఉండాలి అని చెప్పి సంకల్పంతో మరి సహాయం చేయాలంటే ముందుగా మనము స్థిరపడాలి. అంతే కదా. నా దగ్గర ఒక 10 రూపాయలు అంటే నేను ఎవరికైనా రూపాయి 2 రూపాయలు ఇవ్వగలుగుతాను. మరి నా దగ్గర డబ్బులు లేక నేను ఇవ్వగలుగుతాను? అందుకే మీ అందరి అంటే మీ యొక్క కోరుట్ల పట్టణ ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ కూడా నిండుగా సమృద్ధిగా దాన్ని ఉండాలి అని చెప్పి దర్శనమిస్తున్నాడు. కనుక అందరూ కూడా ఒకసారి మంచి లక్ష్మీ గణపతికి నమస్కారం చేయండి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం గౌరేర్మిమాయ సలిలాని చక్షురేకపదే ద్విపదే సా చతుష్పదే. కేవలం ధర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. అదేవిధంగా ఈ సంవత్సరము విగ్రహదాత మరియు అన్నదాతలైనటువంటి ఎలిమి నరసింహగుప్త భూలక్ష్మి దంపతులను కూడా రావాల్సిందిగా కోరుతున్నా. ఈ సంవత్సరం విగ్రహదాతలైనటువంటి ఎలిమి నరసింహగుప్త భూలక్ష్మి దంపతులను రావాల్సిందిగా కోరుతున్నా. ఋతం వచ్మి సత్యం వచ్మి అవత్వమా అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవానూచానమవశిష్యం అవపశ్చాతాద్ అవపురస్తాద్ అవోత్తరాత్తాద్ అవదక్షిణాత్తాద్ అవచోర్ధ్వాత్తాద్ అవాధరాత్తాద్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. త్వం వాङ्మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః సచ్చిదానందాద్వితీయోసి ప్రత్యక్షం బ్రహ్మాసి. చల్తూ ఉండండి ఎవరినొకరు. ప్రత్యక్షం బ్రహ్మాసి జ్ఞానమయో విజ్ఞానమయోసి సర్వం చైదం తత్తో జాయతే సర్వం చైదం తత్తో తిష్టతి సర్వం చైదం త్వయి లయమిష్యతి సర్వం చైదం త్వయి ప్రత్యేతి త్వం భూమిరాపో నలో నిలో నభః చత్వారి వాక్పదాని గుణత్రయాతీతః అవస్థాత్రయాతీతః. గణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం తదంచ పదే హస్తే బిభ్రాణం మూషకధ్వజం.
Food on your special day. మేము పేదవారి కోసం అన్నదానం, ఫుడ్ డొనేషన్ చేస్తున్నాము. మీరు మీ పుట్టినరోజు లేదా పెళ్లి రోజున మరియు స్పెషల్ డే రోజున అన్నదానం చేయాలి అనుకుంటున్నారా? మీరు మీ పనిలో బిజీగా ఉండి అన్నదానం చేయడం వీలు కాకుంటే మమ్మల్ని సంప్రదించండి. Helping Society of Korutla for the needy people. మీరు ఫుడ్ పంపిస్తే డొనేట్ మేం చేస్తాము. లేదా 1500 రూపాయలు మాకు పంపిస్తే మీ తరపున మేము అన్నదానం చేస్తాము. 25 మందికి అన్నం, వాటర్ బాటిల్ అందజేయబడును. ఫుడ్ బాక్సు పైన మీ ఫోటో వేసి మరియు మీ పేరు రాస్తాము. ఫుడ్ డొనేషన్ చేస్తున్న ఫొటోస్ను వీడియోగా చేసి పంపుతాం.